హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. కనిపిస్తుంది కదా, ఇప్పుడు ఈ ప్లేస్లో నేను రంగులతో ముగ్గులు వేయబోతున్నాను. ముగ్గుల్లో అంత ఎక్స్పర్ట్ అయితే కాదులేండి నేను, నాకు వచ్చినట్టు వేస్తాను, చూసేయండి.
కాదు కాదు, డిజైన్ వేసితే మేము దిద్దుకుంటాం కదా.
ఇప్పుడంటే ఫ్లోరింగ్కి టైల్స్ వేస్తున్నారు, కానీ అప్పట్లో ఇలానే రంగులతో ముగ్గులు పెట్టేవాళ్ళు. పండగైనా పెళ్ళిళ్ళు జరిగినా ఇలా అందరం కలిసి ముగ్గులు వేసుకునేవాళ్ళు.
ఏంది ఏదో డిజైన్ అతను ఏంది?
సున్నా గీసా ఇప్పుడే. ఇలా ఓకేనా?
Okay okay.
పద్మం ఏమయ్యాడా బాగుంటుంది. బాగుంది.
నాగమ్మ, ముగ్గు డిజైన్ వేయడం వచ్చా? తర్వాత ఏం చేయాలో గుర్తురావట్లేదు. అది
లైఫ్లో ఎప్పుడు ఏం చేయను అని అవతల వాడిని అడక్కు. నీకంటూ ఓ క్లారిటీ ఉండాలి.
ఆకులో లేకపోతే చిన్న డిజైన్ ఏదో ఒకటి వెయ్యి. ఈ అమ్మాయి ఎంతసేపు కూర్చుందాం అనుకుంటున్నావు ఏంది?
ఆలోచించొద్దా?
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఆలోచించకుండా వేసేస్తారా?
ఓ పని చేయకపోయావా? పల్లెలో కూర పెట్టుకొచ్చుకోపోయావా? తినుకుంటా ఆలోచించే పని.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
చేసే వాళ్ళ తెలుసు, చూసే వాళ్ళకి ఏం తెలుస్తుంది?
అవునమ్మా. ఆయాకే వంకరమైంది కదా దిద్దు.
ఇదా?
అది అవతలే.
ఇదా దిద్దుదాం. అసలు ఇది బాగుందో లేదు, ముందు డిజైన్ వస్తే తర్వాత మంచిగా వేసుకోవచ్చు.
తీస్తా, నాలో ఉన్న క్రియేటివిటీ మొత్తం బయటికి తీస్తా, నా తడాకా చూపిస్తా.
ఈ ఆకు పెద్దదయింది.
పెద్దదైందా? ఇవన్నీ చిన్నగా ఉన్నాయా?
అది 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 కొద్దిగా చిన్నదయింది.
ఇదా?
అవతలది.
ఇదా?
మధ్యలోది ఇప్పుడు.
వీటి మీదకా?
నువ్వు నోర్మై, మొహం పగిలి.
ఇప్పుడు ఈ సైజ్ సరిపోద్దక్క? ఒక్కదాన్ని ఎండలో పడేసి పోయారు అందరూ.
What is this? నేను ఇంత స్వీట్ గా మాట్లాడుతుంటే రిప్లై ఇవ్వకుండా వెళ్ళిపోతున్నాడు.
ఒక్కరు లేరు.
నిన్నే బల్లి అత్త పోదులే.
కళ్ళు తిరుగుతున్నాయి అక్క.
చికెన్ వేసుకొని తిన్నావుగా, ఎందుకు తిరుగుతున్నాయి?
సార్ మీరు కామెడీ చేయకండి సార్, సీరియస్ గా మాట్లాడుతుంటే.
అమ్మా నా వల్ల కావట్లేదు, ఎవరో ఒకరు రండి.
చికెన్ వేసుకొని తిని కదలట్లా.
ఏదైనా ఒక విషయం సగం వింటానికే చిరాకు నాకు, రెండోసారి కూడా వినాలి.
చికెన్ ఎప్పుడు అరిగిపోయింది నీ ముగ్గేమో కానీ.
Relax, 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 relax.
నువ్వు బయట సైడ్ బాగూడదు, చిన్నగా స్లో.
అందుకనే సైడ్ పోకుండా ఇట్లా వస్తా.
అలా
కావాలంటే ఖాళీ ఉంటే నువ్వు దిద్దుకుంది కానీ.
తెలీదురా, తెలిసినా చెప్పను. ఏం చేస్తావురా, ఏం చేస్తావు?
అమ్మాయి అటుది
పొల్లతోనా? ఈ పళ్ళు ఉంటాయా దీంతో? దీంతో ఒకసారి ట్రై చేసి ఇందులో కలర్ వేసి ఈ కలరే దీంట్లో కూడా రన్నింగ్ అవ్వాలి. ఇందులో కలర్ అయితే ఈ కలర్ ఇందులోకి ఇలాగ 1 2 3
నీకు నీకు నాకు నీకు.
అటు రాదు అది.
వస్తారు. ఈ సైడ్లో మట్టి కూడా నీట్గా
అగో అమ్మ నీట్గానే ఉందిగా. సున్నా దిద్దొద్దు అమ్మాయి.
నేను నేర్చుకున్నదే నాలుగు ముక్కలు. నువ్వు ఎక్స్ట్రా అడిగి నన్ను కన్ఫ్యూజ్ చేయకు.
సున్నా దాని మీద దిద్దేసే. నేను ఆ మోడల్ కోసం రాసా. ఇన్ని ముగ్గులు వచ్చా? ఒకటి గీసి పెట్టు. హైదరాబాద్ నుంచి రమ్మన్నా? అప్పటికే టైం అయిపోతుంది. ఇప్పుడు నువ్వు దిద్దిన ఎదురుగానే ఆ అటువైపు ఆకు కూడా రెడ్డు దిద్దాలి.
ఈ మాత్రం దానికి నన్ను సలహా అడగడం ఎందుకో?
ఓ నీ డ్రెస్ కంటుతుందా మోస్తే తిరిగి పింకేనా?
అయ్యో, ఇంకన్నీ ఎన్ని ఉన్నాయి? ఇంకెన్నో ఉన్నాయి?
6.
ఆరిటికి. తీయట్లేదు కదా.
మొదలు పెట్టేసరికి మధ్యాహ్నం అయింది. సగం మాత్రమే వేసాము. ఇంకా 2 గదుల్లో అవ్వలేదు, అవి మార్నింగ్ వేయడమే. అందరం కలిసి 5 ముగ్గులు మాత్రమే వేసాము. అప్పటికే నైటు 9 దాటిపోయింది టైం. ఇక మిగిలినవి మార్నింగ్ వేసేస్తాము.